ఆ యజ్ఞమంతా ఒకచోట రూపు కడితే దాని పేరే విష్ణువు. అందుకే యజ్ఞో వై విష్ణు అని వేదమాత విష్ణు సూక్తాల్లో చెప్తున్నది. ప్రథమంగా వచ్చిన అవతారం యజ్ఞావతారం. అది భూసముద్ధరణోచితం అని భవిష్య పురాణంలో వాక్యం. భూసముద్ధరణోచితం, భూమిని ఉద్ధరించడానికి ఉచితమైన వేషం అంటే ఇది. ఇందులో అర్థం ఏంటయ్యా అంటే, స్వామి భూమిని ఉద్ధరించడానికి యజ్ఞరూపం ధరించేందుకు వచ్చారంటే భూమి క్షేమంగా తన స్థానంలో తాను ఉండాలన్నా ఉద్ధరింపబడాలన్నా యజ్ఞము ద్వారానే సాధ్యమని చెప్పడానికి యజ్ఞరూపం ధరించి వచ్చాడు. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అది యజ్ఞస్వరూపము. యజ్ఞంలో ఉన్నటువంటి టెర్మినాలజీ ఇప్పుడు మనం చాలా మర్చిపోయాం. కేవలం అగ్నిహోత్రం రగలడం, అందులో నెయ్యి వేస్తూ ఉంటారు, దాన్ని మనం వాట్సాప్లో ఫోటోలు చేసి ఇంకొకరికి పంపుతూ ఉంటాం, అంతే, మనకి ఇంకేం లేదు. ఇదొకటి వచ్చిందని మధ్యలో ఒక మంచి విషయాన్ని చూసి ఆస్వాదించే లక్షణం పోయి అద్భుతమైన జలపాతం దగ్గరికి వెళ్ళగానే ముందు తీస్తాం ఫోను, ఫోటో తీస్తాం. అంటే బహిర్ముఖత్వం అలవాటైపోయింది. దాన్ని నీ అంతరంగంలోకి తెచ్చుకోకుండా బహిరంగం చేసి పద్దెనిమిదికి పంచుదామనే తప్ప నువ్వు ఆస్వాదించాలని శక్తి పోయింది. ఎన్ని చెప్పినా బుద్ధులు మారవు, అది వేరే విషయం అనుకోండి. ఇక్కడ బహిర్ముఖత్వం పెరగడానికి ఇవన్నీ పనికొస్తున్నాయి. మొత్తానికి యజ్ఞంలో ఏం జరుగుతుందో మనకు అర్థం కావట్లేదు. యజ్ఞాన్ని అర్థం చేసుకోవాలి. యజ్ఞములు ఎన్ని రకాలుగా ఉంటాయి. యజ్ఞం యొక్క లక్షణం లోకక్షేమం, మరొకటి కాదు. ఆ యజ్ఞములన్నీ కలిసి వరాహస్వామి అవతారం. ఈ రోజుల్లో ఎన్నో యజ్ఞాలు పోయాయి. ఆఖరికి అప్పుడప్పుడు చేసే హోమాలే పెద్ద పెద్ద యజ్ఞాలు అనుకుంటున్నాం, పోయాయి. ఆ చేస్తున్న కాసింత సత్కర్మలు కూడా చెయ్యక్కర్లేదని వాళ్ళు తయారయ్యారు. యజ్ఞాలు అక్కర్లేదనుకునే వాళ్ళని అసురులు అంటారని శాస్త్రం చెప్తోంది ఇక్కడ. మొత్తానికి యజ్ఞాది క్రతువులు లేకపోతే ఎలాగండి? పరమాత్మ చెప్పాడు, యజ్ఞదాన తమస్తీర్థం నత్యాజ్యం కార్యమే వచ, వదలరాదని చెప్పాడు లోకక్షేమానికి. నీ కోరికలు లేకపోతే లోకక్షేమం కోసం చెయ్యు, దేవతల పట్ల కృతజ్ఞత చెప్పడానికి చెయ్యి అన్నాడు ఇక్కడ. అంటే ఇంద్రియాలు ఉంటేనే కదా మీరు ఇవాళ ఇక్కడ కూర్చుని వేదాంతం విన వినగలుగుతున్నారు. చెవి పని చేస్తేనే అప్పుడు దిక్పాలకులు కృతజ్ఞతలు చెప్పాలి, అవునా లేదా? కాళ్ళు చేతులు కదిలితేనే వచ్చాం కనుక ఇంద్రా దేవతలకు నమస్కారం చేసుకోవాలి, ఇంద్రియా దేవతలు. కనుకనే యజ్ఞయాగాదులు చెయ్యకపోతే కృతజ్ఞత అనే దోషం వస్తుంది అన్నాడు. నిష్కాముడవైతే కృతజ్ఞస్య నివృత్తయే చిత్తస్య శుద్ధయే, దీనికోసం చెయ్యు అని చెప్పాడు. మొత్తానికి ఇది యజ్ఞతత్వం. వరాహస్వామి గురించి చెప్పేటప్పుడు యజ్ఞతత్వం చెప్తే యజ్ఞస్వరూపుడు అనుగ్రహిస్తాడు, నా దేశాన్ని కాపాడుతాడనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది ఇక్కడ. ఎందుకు భూసముద్ధరణోచితం కదా, అందులో భూమి యందున్న మనకి అతి ముఖ్యమైన అవతారం వరాహావతారం. చాలామందికి తెలియదు అది. వరాహోపాసన చాలా విశేషమైనది. ఇది అన్నదాయకం. అందుకే భూమినే వాసం చేశాడు ఆయన. అందుకే భూలక్ష్మి సమేతుడు అన్నదాయకం. అందుకే వరాహతత్వాన్ని వాళ్ళు మనం అనుసంధానం చేసుకున్నాం. ఆరోగ్యకరమైన పుష్టికరమైన భూమి నుంచి పొందవలసిన సర్వసంపదలు అనుగ్రహించే అవతారంగా యజ్ఞస్వరూపంగా స్వామివారిని మనం ప్రార్థన చేసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే అవతార తత్వం చెప్పడం కోసం ఇంత విస్తారంగా చెప్పవలసి వచ్చింది. అటువంటి స్వరూపాన్ని స్వామి ధరించాడు. రూపంతవైతన్నను దుష్కృతాత్మనాం దుర్దర్శనం దేవ యదధ్వరాత్మకం. నీ అధ్వరాత్మకమైనటువంటి అంటే యజ్ఞాత్మకమైన స్వరూపము దుష్కృతులు చూడలేరు.
ఛందాంసి యస్య త్వచి బర్హి రోమ స్వాజ్యం దృశిత్వంగ్రిషు చాతుర్హోత్రం. ఛందాంసి యస్య త్వచి, వైదిక ఛందస్సులు నీ చర్మము. ఇది యజ్ఞవరాహస్వామి యొక్క స్వరూపం అండి. దర్భలు రోమములు, నేత్రములందు ఆజ్యము, పాదముల యందు చాతుర్హోత్రం. అంటే యజ్ఞం చేసేటప్పుడు ప్రధానంగా నాలుగు వేదములు ప్రవర్తింపజేసేవారు ఉంటారు. వాళ్ళ పేర్లు హోత, ఉద్గాత, అధ్వర్యుడు, బ్రహ్మ. ఈ నలుగురే నీకు నాలుగు పాదములుగా కనబడుతూ ఉన్నటువంటి వారు. ఈ సముదాయములు నీలో ఉన్నాయి. సృక్తుండ ఆసీత్ సృవ ఈశనాశయో. స్వామివారికి ముట్టె ఉంటుంది, అది రెండు భాగాలుగా ఉంటుంది. పై భాగంలో నాసారంధ్రములు ఉంటాయి, క్రింది భాగం ఒకానొక దవడవలే ఉంటుంది. ఈ రెండు సృక్కు స్రువము అని చెప్పబడుతున్నాయి. యజ్ఞమునందు వినియోగించే సృక్ స్రువాలు. ఇడోదరే చమసా కర్ణరంధ్రే, ఇడాపాత్ర చమస పాత్ర, ఇవి ఇడాపాత్ర పొట్టయందున్నది, చమస పాత్ర చెవుల చిల్లులు ఎందున్నది. అలాగే నోటి యందు బ్రహ్మభాగమనే యజ్ఞపాత్ర ఉంది. కంఠ వివరంలో గ్రహములున్నాయి. పైగా చర్వణం చేస్తున్నట్టు ఆయన, అంటే రెండు ఆ నోటి భాగముల్ని కూడా నవ్వులుతూ దంతములతో నవ్వులుతుంటే ఆ చర్వణమే అగ్నిహోత్రము అన్నాడు. ఇక్కడ నాలిక రెండింటి మధ్య ఉన్నటువంటిది అగ్నిహోత్రము. ఇంకా ఇందులో ఎన్నెన్నో చెప్పబడుతున్నాయి. ఉపసత్తులు అనే మూడు ఇష్టులు నీ మెడ, ప్రాయణీయేష్టి ఉదయనీయేష్టి నీ కోరలు, ప్రవర్గ్య అనేది నీ నాలుక, సభ్యాగ్ని ఔపాసనాగ్ని అనేది నీ తల, ఇష్టికా చయనములే నీ ప్రాణములు, సోమము నీ యొక్క తేజస్సు, ప్రాతఃసవనం మాధ్యందిన సవనం సాయం సవనం అనేది నీకు మూడు అవస్థలయ్యా, అంటే బాల్య కౌమార యవ్వనావస్థలు. ఈ విధంగా అతిరాప్త ఆప్తర్యామ అగ్నిష్టోమ అత్యగ్నిష్టోమ ఉక్త షోడశి వాజపేయం అనేటువంటి ఏడు సోమయాగ విశేషములు నీ లోపల ఏడు ధాతువులు, సప్తధాతువులు. ఈ వర్ణన జాగ్రత్తగా వింటే చాలు మనం ధన్యమైపోతున్నాం. సమగ్రమైన వరాహస్వామి ఇవాళ మన కోసం ఆవిర్భవించాడు యజ్ఞరూపుడై. ఇక్కడ దీని ఫలశ్రుతిని చెప్తూ మాట అంటాడు శుకయోగీంద్రుడు. ఎవరైతే యజ్ఞవరాహస్వామి యొక్క గాథని వింటారో వారికి బహుయజ్ఞములు చేసిన ఫలం లభిస్తుంది అని చెప్పారు ఇక్కడ. ఎందుకంటే యజ్ఞములు చేస్తే గానీ చిత్తము శుద్ధి కాదు, యజ్ఞములు చేసే అవకాశం లేని కలికాలంలో ఉన్నాం. అందుకే యజ్ఞవరాహస్వామి తత్వాన్ని గాథని మననం చేసుకుంటే బహుయజ్ఞములు చేసిన ఫలితం లభిస్తుంది. ఇలాంటి యజ్ఞవరాహస్వామి సనాతన ధర్మమైన హైందవ ధర్మంతో కూడిన భారతదేశాన్ని రక్షించుగాక అని మనం ప్రార్థన చేసుకుంటాం.